ఏంటి పొద్దున్నే కొడవలు తీసుకొని జనాల గొంతులు కోయటానికా?
నేనే పోతుంటే మీరు గట్ట పోతారులా నేదని.
పర్లేదు, పొద్దున్నే కొడవలు తీసుకొని పోతున్నా ఎక్కడికి అని.
ఏదో నాకు ఇంద్ర రాదు.
ఇగో దేవుడి మాటలో చదివించుకో, ఇంటికి పోయి బాగుంటుంది.
ఎవరు చదువు ఉండే వాళ్ళకి ఇచ్చానా, నాకేం చదువు రాదు.
మీ ఇంట్లో పిల్లలతో చదివించుకో, దేవుడి మాటలు అవి బాగుంటాయి. యేసు ప్రభు మంచి దేవుడు.
అందుకని మీరు నిదానంగా ఆపారు. నాకైనా రాకపోయా ఇప్పుడు ఏమన్నా తగులుతుందని ఆపారు రావణ.
సరే సరే, పర్లేదు పర్లేదు పర్లేదు.
సరే.
బాబు ఆగుబోయా, ఏ ఊరు మీది? ఇగో దేవుడి మాటలు చదివించుకో, బాగుంటుంది. ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్ముకుంటే మీ కష్టాలు బాధలు అన్నీ పోతాయి. చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం. ఈ లోకంలో నువ్వు చాలా పేదోడివి కావచ్చు, చనిపోయిన తర్వాత నువ్వే ధనవంతుడివి. ముందు మనం రక్షణ నరకంలో నుంచి తప్పించబడాలంటే సృష్టికర్తను తెలుసుకోవాలి, రక్షణలోనికి రావాలి. చర్చికి వెళ్ళు, బాగుంటుంది. ఏంటి పొద్దున్న ఎక్కడికి బయలుదేరావు?
నేనా మరం ఉంటాయా
ఏ కనికెడు ఆకులు పొగాకు చేత పట్టుకుని పోతున్నావు,
అసలు? ఇంత ఎవరు నువ్వు నాకు తెలీదు.
గుర్తుపట్టలేదుగా? నేను నీకెవరో తెలియదులే కానీ ఆ పొగాకు అవి తింటే చచ్చిపోతావు, మానేసేయి.
చెప్పు నాయన. చచ్చిపోతే చచ్చిపోయినా చెప్పు, నువ్వెవరు
నేను తెలియదులే, మాది హైదరాబాద్లే.
చెప్పు. హైదరాబాద్ అంటే చెప్తే కదా.
అవునమ్మా, నేను నీకు తెలియదు నిజంగానే.
చెప్పు ఎవరు
మాది హైదరాబాద్, ఇక్కడ కాదు.
అయితే ఎందుకు?
మేము ఊరికి ఆపాము, నీ పొగాకు చూసి ఆపాము.
నా
ఇంట్లో ఎవరన్నా పిల్లలు ఉన్నారా?
పిల్లలు చదువుకుంటాను.
చదివించుకో ఈ దేవుడి మాటలు. నువ్వు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. నువ్వు ఆ పొగాకు నీకై నువ్వు మానలేవు. నువ్వు దేవుడిని నమ్ముకుంటే దేవుడు నిన్ను మానిపిస్తాడు. నువ్వు రోజు పని చేస్తావా? ఏ కూలి పనికి వెళ్తావా?
అబ్బే బర్రెలు ఉన్నాయి మాకు,
బర్రెలు ఉన్నాయి. ఎంత వస్తాయి మీకు నెలకి?
మాకు ఇరవై వేలు దాకా.
నెలకి ఇరవై వేలు వస్తాయి. ఒక్కసారి క్యాన్సర్ వచ్చిందంటే నీకు పది లక్షలు పెట్టినా సరిపోవు, సరేనా? ఆ పళ్ళు చూడు అసలు, ఒకసారి ఇయ్యను ఇయ్యను ఒకసారి, ఆహా ఒకసారి ఇయ్యను. అరే నిజంగానే
అవునులే వేసుకుంటా.
నువ్వు ఒకసారి ఆ పళ్ళు చూపి.
ఎర్రంగా అయిపోయినాయిలే.
ఎర్రగా కాదు, మొత్తం నల్లగా మారిపోయిన బొగ్గుల్లాగా.
ఆవు
చచ్చిపోతావు నువ్వు, మానేసేయి, సరేనా? దేవుణ్ణి నమ్ముకో. ఇదిగో ఈ లోకం శాశ్వతం కాదు, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. మనం చచ్చిపోతే దేవుడి దగ్గరికి వెళ్ళాలి, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలి, సరేనా? సరే అయితే చదివించుకో ఖచ్చితంగా, పొగాకు మానేసేయి.
అయిపోయింది. ఒక పెద్ద అమ్మాయి చదువు అయిపోయింది, మనవరాలు ఉద్యోగం వచ్చింది, పెళ్ళి అయిపోయింది. చిన్న అమ్మాయి లా చదువుతుంది కాకినాడలో.
లా చదువుతుంది, నువ్వేమో ఒక లాయర్ తల్లివి, పొగాకు నవ్వులుతున్నావు.
తల్లిని కాదు అమ్మమ్మను.
ఓహో, అమ్మమ్మవే.
కూతురు ఒక్క కూతురేలే నాకు.
కొడుకు లేరా?
ఆహా.
సరే, పొగాకు మానేసేయి.
మరి చెత్త లేకపోయినా వస్తారంటే బండి
ఏం పెద్దాయనా, ఏ ఊరు మీది?
మాదా నాగులారం.
ఏం ఏం చేస్తావు నువ్వు? ఏం పని చేస్తావు?
ఏం పని చేస్తారు? గంగదులలో మేళం పడతాం.
అవునా, ఈ వయసులో కూడా మేళం పడుతున్నావా?
మరి పట్టేది కదా.
అవునా, చదువుకున్నావు ఏమన్నా?
చదువుకి ఏమి లే.
అవునా, అయితే ఇదిగో దేవుడి మాటలు, దేవుడి మాటలు ఇవి, ఎప్పుడన్నా పిల్లలతో చదివించుకో, సరేనా? ఇదిగో నువ్వు గంగెద్దులలో అయినా ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు యేసు ప్రభు.
దేశ పెద్దోడు
ఆ పెద్దోడని కాదు, ఆయనే నిజమైన దేవుడు.
రాష్ట్రానికి ఆయనే.
ఆ అయితే ఆయన నమ్ముకుంటే మనం చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాం. ఈ లోకం శాశ్వతం కాదు.
అదే
నువ్వు ఉన్న రోజులు ఇక్కడ గంగెద్దులు పని చేసినా ఇంకా వేరే పని చేసినా మనం చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాం అనేది గుర్తుపట్టాలి.
స్వామి. ఎవరు లేరు పెట్టేవాళ్ళు, ఐదు మంది ఆడపిల్లలు అంతా అత్తగారు పోయినారు. ఎవరు లేక కనిగిరిలో ఉంటే మేము పెట్టి సాగుతుంది.
అవునా, అబ్బాయిలు లేరు.
అంతే స్వామి. అబ్బాయి లేరు.
అయినా ఈ వయసులో కూడా నీకు కన్ను కాళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి.
ఈ కన్ను కొద్దిగా ఈ కన్ను కానరాదు.
అవునా, అయితే ఇప్పుడు ఏ ఊరు వెళ్తున్నావు నడిచి?
కనిగిరే స్వామి.
కనిగిరి దాకా నడిచి వెళ్తావా?
నిన్నటా నుంచి వస్తాను నాగులారం నుంచి.
ఒరే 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 ఒరే, ఎంత అవుతుంది నుంచి కనిగిరి?
ఛార్జీ లేకపోయా.
కనిగిరి ఛార్జీ ఎంత?
అది ఆ నుంచి ముప్పై ఒకటో
అవునా, అయితే ఇదిగో ఇవి కూడా ఉంచుకో. ఇదిగో
అది స్వామి.
పర్లేదు, అవి కూడా ఉంచుకో, ఓన్లీ ఛార్జీకేలే. సరే కానీ నువ్వు మాత్రం అది ఎవరితోటన్నా చదివించుకో. ఒకవేళ నీకు చదివించుకునేది లేకపోతే నేను చెప్తాను విను. ఆయన సృష్టి, సరే సరే, ఆయన సృష్టికర్త, ఆయన సృష్టికర్త.
నేను ఏడుకుంటుంటా, నేనే దగ్గర పెట్టుకొని చేసిన ఆయన.
ఉందా Bible? ఉందా Bible? ఉందా?
ఉండయి, ఆడ ఉండయి పిల్లలు కాడ.
పిల్లోళ్ళకి నీ కాడ లేదా?
నా కాడ లేవు స్వామి.
నువ్వు ఏదన్నా చర్చికి వెళ్ళి దగ్గరలో చర్చికి ఆ పాస్టర్ గారిని అడిగి బాప్తీసం తీసుకో.
లేదు
దేవుడి దగ్గరికి వెళ్తావు చచ్చిపోయినాక కూడా. ఇది శాశ్వతం కాదు, సరేనా?
సరే స్వామి. ఏమి సార్, ఏమి లేదు స్వామి.
సరే.
చదువుతున్నాను
నిజమైన దేవుడు యేసు ప్రభు.
దేశ.
సరే అయితే ఓకే.
కొద్ది లోపు పటాలు పెద్ద
వెళ్ళాలా? దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది.
మా దేవుడు
చదువుకోండి దేవుడి మాటలు. మాది హైదరాబాద్లే.
సరే.
అవునా?
మీరు క్రిస్టియన్సేనా?
యూట్యూబ్లో కూడా వస్తుంటారు, మీరేనా?
అవునా, వస్తుంటుందా యూట్యూబ్లో? చూసావా ఎప్పుడన్నా?
చూసిన చాలా మందికి ఎట్నే ఇచ్చినట్టు.
కొట్టు ఒకసారి. ఓకే మంచిది. అయితే నువ్వు కూడా వస్తావులే, తప్పదు. అది యూట్యూబ్లో కొట్టు వస్తుంది.
నేను లైక్ కూడా చేసిన చేసిన
ఓకే, సబ్స్క్రైబ్ చేసావా? ఓకే సరే. సబ్స్క్రైబ్ కోసం అని కాదులే కానీ ఇట్లాగా మేము కూడా సువార్త చేస్తూ ఉంటాం, అన్నీ మానుకొని ప్రజలు తెలుసుకోవాలి యేసు ప్రభుని, ఆయన రాకడ దగ్గరికి వచ్చింది అని.
మామూలుగా. అవును,
అసలు ఇక్కడ జనాలు ఉన్నారా?
ఇదే పాలెం
ఇక్కడ జనాలు ఉన్నారా గట్టిగా?
అది అదే పాలెం, మన మన పాలెం చర్చ్ ఉంది.
చర్చి కానొచ్చింది.
ఆహా, ఉన్నారా జనాలు చాలామంది?
ఉన్నారు.
బాక్స్ పెట్టి వినిపిద్దాం కాసేపు అని.
అట్లా ఉండే పది మంది పది ఇల్లులే.
చర్చ్ కాడికి పో.
అవునా?
ఆ, ఎక్కువ లేవు, పదే పది మంది పది ఇల్లులు.
పది పదిహేను
సొంతంగా చర్చి కట్టుకున్నాం, ఒక సంఘం నడుపుకుంటాం.
ఏ సంఘమైనా పర్లేదులే, ఫస్ట్ ఉండాలిగా భక్తిగా.
ఆ, అవును,
మన వాళ్ళు ఏమో చర్చికి వెళ్తారు, బయటకు వచ్చినాక సిగరెట్లు బీడీలు తాగుతారు, మందు తాగుతారు, ఇంట్లో పిల్లల్ని కొడతారు, పిల్లల్ని కొడతారు.
అది మామూలే. ఆ. ఉమ్.
సరే, మంచిగా ఉండండి.
సరే.
Okay, thank you. దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. యేసుప్రభు మాటలు అయ్యి చదువుకోండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే పోతే మంచిగా చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం, ఇది వాస్తవం. చదువుకోండి, బాగుంటుంది. మంచి ఇగో దేవుడు మాట్లాడండి, చదువుకోండి, బాగుంటుంది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా పోతాయి మీరు బిలీవ్ చేస్తే. బాగుంటుంది, ఉపయోగపడుతుంది మీకు, చూసుకోండి.
Okay, thanks sir.
Right, దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. ఉంటుందా?
కారు రోడ్డే.
చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి. చదువుకోండి దేవుడి మాటలు,
Left side.
దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. పాప చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి. ఇగోటి దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటాయి. ఈ వెలిగండ్ల ఇక్కడేనా పాప? చదువుకోమ్మా, దేవుడి మాటలు బాగుంటాయి. ఏం పెద్ద తీరుబాటుగా నడిచి వెళ్తున్నావు, బాగున్నారా?
ఎవరు
నేను మనిషినే,
కాదు, నేను ఎట తెలుసు అంటున్నా.
తెలుసు కదా, తెలిస్తేనేగా మాట్లాడేది, తెలియకుండా ఎట్లా మాట్లాడతాను? తెలీదా? నేను తెలీదా మీకు?
ఏం మరి తెలియదే.
సరే, ఇగో దేవుడి మాటలు చదివించుకోండి, బాగుంటుంది. యేసుప్రభు మాటలు. ఓకే. ఏం తమ్ముడు ఖాళీగా నడిచి వెళ్తున్నావు ఏంటి? ఇగో దేవుడి మాటలు చదివించుకో, యేసుప్రభు మాటలు బాగుంటాయి. ఏమన్నా బాగోలేదా ఏంటి నీకు? హెల్త్ బాగోదా ఏంటి? నీకేమన్నా హెల్త్ బాగోలేదా ఏంటి? బాగానే ఉందా? చదువుకోండి, బాగుంటుంది. అది దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. మీ పేరెంట్స్ కూడా చదివి వినిపించండి. మీ నాన్న మందు అయితే మానేస్తాడు. ఏమ్మా బాగున్నావా? ఏంటి నడిచి వెళ్తున్నావు ఒక్కదానివే?
అవును, నాకు గుర్తురాలా ఎవరు
ఏమి నేను మీకు గుర్తు రానులే.
చెప్పరాదు.
<laughs> లేదు గుర్తు రాను. ఇదిగోండి చదువుకోండి దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్ముకుంటే మీ కష్టాలన్నీ పోతాయి. చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తారు. ఈ లోకం శాశ్వతం కాదు, మీరు ఏం పని చేసినా చచ్చిపోవాల్సిందే. కానీ దేవుడిని నమ్ముకుని చచ్చిపోతే మనకి అక్కడ మంచి ప్లేస్ ఉంది. సరేనా? నిజంగా చదివించుకోండి, బాగుంటుంది. ఏం పెద్దాయనా ఒక్క మేక పిల్లని మేపుతున్నావు ఏంది?
ఇంకో పొట్టేలు ఉంది.
ఇంకో పొట్టేలకి ఈ మేక పిల్లకి నువ్వు ఒక్కడవా?
ఏం బాస్ ఇది తెచ్చుకోను.
అయ్యో పిల్లలతో చదివించుకో. అవి యేసుప్రభు మాటలు, మంచి దేవుడు యేసుప్రభు. ఆయన నమ్ముకుంటే నీ కష్టాలన్నీ పోయి స్వర్గానికి పోతాం చచ్చిపోయిన తర్వాత కూడా. ఆయన మంచి నిజమైన సృష్టికర్త, మనం గుర్తుపట్టాలి.
సర్లే.
చదువుకోండి దేవుడి మాటలు, వాళ్ళకు కూడా ఇస్తారా? మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్ముకుంటే మీకు చాలా బాగుంటుంది. మీకు ఈ లోకంలో ఏమైనా సమస్యలు ప్రాబ్లమ్స్ ఉంటే ఆయన తీసేస్తాడు. ఆయన నిజమైన దేవుడు, మనుషులతోటి మాట్లాడతాడు. మీరు ఎక్కడికి చర్చికి వెళ్ళక్కర్లేదు. ఇంట్లో కూర్చొని అయ్యా నువ్వు నిజమైన దేవుడు అంట కదా, నాకు పలానా సమస్య ఉందంటే ఆయన తీసేస్తాడు. మనం చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం. మనం సృష్టికర్తని తెలుసుకోవాలి. ఈ కులాలు మతాలన్నీ మనం పెట్టుకున్నాం అనమాట. దేవుడికి కులం లేదు, మానవులు అంతా ఒకటే. చదువుకోండి, బాగుంటుంది. మేడం మీరు కూడా యూట్యూబ్లో కూడా కొట్టండి, వస్తుంది. Thank you అండి. ఖాళీగా కూర్చున్నారా? పిల్లలను చూసుకుంటా, మనవాళ్ళని చూసుకుంటా? వాళ్ళకి ఒకటి ఇవ్వండి, ఇదిగో మీరు కూడా ఒకటి చదవండి. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీకు ఏమైనా కష్టాలు బాధలు ఉంటే పోతే చదివించుకోండి. పాపం మాకు వినపడట్లేదు. దేవుడు యేసుప్రభు మాటలమ్మా, చదివించుకోండి, బాగుంటుంది. ఆయన చాలా మంచి దేవుడు, సృష్టికర్త. ఆయన నమ్ముకుంటే మనం చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం. ఖాళీగా ఉన్నారు కానీ చదువుకోండి అమ్మా దేవుడి మాటలు. దేవుడి మాటలు బాగుంటాయి, చదువుకోండి. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్ముకుంటే చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తారు. చాలా బాగుంటుంది. ఆ దేవుడు ఒక్కడే కానీ ఆ ఒక్కడే ఎవరనేది గుర్తుపట్టాలి. దేవుడు మనల్ని పుట్టించాడు, మనమేమో అన్ని దేవుళ్ళని పుట్టించుకుంటున్నాం. అది కరెక్ట్ కాదనమాట. తెలుసుకుంటే బాగుంటుంది, చదివించుకోండి, మీకు అర్థమైద్ది. ఏంటి సుత్తి తీసుకుని అద్దాలు పగలు కొడతావా ఏంటి? అద్దాలు పగలు కొడతావా ఏంటి సుత్తి తీసుకుని? ఇగో దేవుడి మాటలు చదువుకో, బాగుంటుంది, చదువు తమ్ముడు. ఏంటి రోడ్డు మీద డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తున్నావు, మామూలుగా వెళ్ళొచ్చుగా. అది నువ్వు ఖచ్చితంగా చదువు, బాగుంటుంది. ఇగో దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. మీరు క్రైస్తవులేగా, మీకేం చెప్పలేము, ఇంక చదువుకోండి. మేము ఇట్లాగే తిరిగి సువార్త చేస్తూ ఉంటాము. జనాలు ఎవరన్నా ఉంటారేమో కొంతసేపు బాక్స్ పెట్టి చెప్దాం అనుకున్నాం. ఇక్కడ ఆల్రెడీ అందరు క్రైస్తవులేగా.
క్రైస్తవులు అంతా కాదులే, ఇక్కడ ఈ ఈ నాలుగిండ్లు, నెక్స్ట్ పాలెం, ఈ ఊరంతా అన్ని ఇచ్చారు.
ఓకే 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 okay. మీరు టీచరా?
నేను ఇంటి హౌస్ వైఫ్.
ఓకే. చదువుకున్నట్టున్నారా మీరు అప్పట్లో? అప్పట్లో ఏం చదివారు?
టెన్త్.
ఓకే.
ఇది ఏ చర్చ్ అండి?
Baptist church,
Baptist, Telugu Baptist, Telugu Baptist.
Telugu Baptist.
సరే అండి, PraiseTheLord. ఇగో దేవుడి మాట చదువుకోండి, బాగుంటుంది. ఏంటి ఇంకా మీ ఊరని నీ ఇష్టమా? చొక్కాలు లేకుండా తిరగటం మీ ఊరనే? ఆహా, మీ ఊరనే చొక్కా ఇప్పి తిరుగుతావా అంటున్నా. నీ చొక్కా ఇప్పడానికి వాళ్ళు ఎందుకు అడగాలి? పర్లేదు. దేవుడి మాటలు చదివించుకోండి, బాగుంటుంది. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, అది చదివించుకోండి, మీకు చాలా బాగుంటుంది. మీకు ఏమన్నా కష్టాలు బాధలు ఉంటే పోతాయి. చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం. నిజమైన దేవుడు యేసు ప్రభు, మనం తెలుసుకోవాలి చచ్చిపోయే లోపల.
కొంతసేపు కనబడి అంతలోనే
ఆ బీడీలు మానేవయ్యా, క్యాన్సర్ వస్తే చచ్చిపోతావు. క్యాన్సర్ వస్తే నీకు ఆ బీడీ ఎంత? అర్ధ రూపాయి ఇద్దా రూపాయా? నీకు పది లక్షలు పెట్టినా సరిపోవు. దేవుడి మాటలు చదువుకో. ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. చదువుకో, నీకు అర్థమవుతుంది. నీ బాధలు కష్టాలు మొత్తం పోతాయి. చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం, ఇది వాస్తవం. నిజంగా నేను చచ్చిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం. అవునవును తెలుసులే. ఇదిగోండి చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటుంది. అది చదివితే నీకు అర్థమైంది యేసు ప్రభు మాటలు అయ్యి మంచి మాటలు.
సరే,
నీకు ఏమైనా సమస్యలు ఉంటే పోతాయి ఖచ్చితంగా. ఆయన నిజమైన దేవుడు, సృష్టికర్త. ఆయన తెలుసుకుంటే మనం చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి కూడా వెళ్తాం.
మా పిల్లలందరూ ఆ రూట్లోనే ఉన్నారు సార్.
PraiseTheLord. మీరు కూడా అదే రూట్లోకి రండి. అది రూట్ కాదు, అది ఒక పెద్ద మార్గం అది. సరే అయితే ఓకే. ఇక దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది.
Okay, thank you so much.
అన్నా చదువుకోండి, బాగుంటుంది. ఆ మెడలో ఉండే అన్ని మూఢనమ్మకాలు ఏమి ఉండదు. నిజమైన దేవుడు యేసుక్రీస్తు నమ్ముకొని నీ జీవితం అంతా మారిపోద్ది, చాలా బాగుంటుంది. ఏమనుకోబాకు. ఏం తమ్ముడు, జనాలు బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా ఫోన్లు వదిలిపెట్టట్లేదుగా, అట్లా తయారైపోయారు పల్లెటూర్లలో కూడా జనాలు. ఏం పేరు నీ పేరు?
వీడియో తీస్తున్నా.
చదువుకో, దేవుడి మాటలు బాగుంటాయి. దేవుడి మాటలు చదువుకో తమ్ముడు, యేసుక్రీస్తు మాటలు. ఆ పేరు యూట్యూబ్లో కూడా కొట్టు, వస్తుంది నీకు మంచి మాటలు వస్తాయి. అది విను, నీ జీవితం బాగుపడింది, నీకు ఉపయోగపడుతుంది. ఇటు ఇంకే ఊరు వెళ్ళిద్దే,
ఏ ఊరు వెళ్దా? ఏ ఊరే?
ఇదే డెడ్ ఎండ్. వస్తే వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోవడమే. ఇదిగోండి దేవుడి మాట చదువుకోండి, బాగుంటుంది. మీరు ఖచ్చితంగా చదవండి, అది మీకు ఉపయోగపడుతుంది. Thank you. ఏమ్మా మునక్కాయలు అమ్మేయా మీ చెట్టుకు కాసినాయా తల్లి? ఇగో చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటుంది. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు చదువుకోండి, మీకు అర్థమవుతుంది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే పోతాయి. పర్లే పర్లే. కాలేజ్ ఏ కాలేజ్? కనిగిరా? ఇంటర్మీడియటా? నువ్వు కూడా కాలేజా? అరే ఇంత చిన్న పిల్లోడు నువ్వు కాలేజ్ ఏంటా?
కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం.
ఇదిగో చదువుకోండి, దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. అదిగో ఆ సిస్టర్ వాళ్ళు కూడా ఇచ్చేయి. చదువుకోండి, బాగుంటుంది. మీరు ఎవరైనా మంచి దేవుడు జీసస్, ఆయన నమ్ముకుంటే చాలా బాగుంటుంది, సరేనా? ఫీల్ అవ్వబాకండి, జీసస్ అనగానే ఆయన నిజంగా సృష్టికర్త తెలుసుకోవాలి, సరేనా? ఇక దేవుడి మాటలు చదివించుకోండి, బాగుంటుంది. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు నమ్ముకుంటే మీ కష్టాలు బాధలు అన్నీ పోతాయి.
అవును.
చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం.
ఉమ్.
ఆయన సృష్టికర్త, ఆయనే నిజమైన దేవుడు. ఆయన మనం గుర్తుపట్టాలి.
ఆ.
ఆయన గుర్తుపడితే స్వర్గానికి వెళ్తాం, ఆయన గుర్తుపట్టకపోతే నరకానికి వెళ్తాం. ఇది వాస్తవం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా, సరేనా?
అవునవును. సరే, ఈ మన పాలెం కూడా మన ఊరు వచ్చి ఎప్పుడప్పుడు పాంప్లెట్ చేస్తూ ఉంటారులే.
సరే చదువుకుంటే బాగుంటుంది.
నేను ఉంది కదా మన. ఉమ్.
ఓకే. ఏంటి దిగాలుగా కూర్చున్నావు? ఏంటి దిగాలుగా కూర్చున్నావు? ఏంటి ఏం దిగాలుగా కూర్చున్నావు?
అది
ఏమన్నా బాగొట్టుకున్నావా ఏంటి అంటున్నా?
ఏ ఊరికడ కూర్చోన్నా ఎక్కడ లేదు ఇంటికాడ.
ఎక్కడికి పోతున్నావు? అవునా, చదివించుకో దేవుడు మాటలు, పిల్లలతో చదివించుకో, బాగుంటుంది.
సరే.
ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీకేమైనా బాధలు కష్టాలు ఉంటే పోతాయి.
అయితే మన దేవుడు దేవుడు నమ్ముకున్నాను.
నమ్ముకున్నావా? నమ్ముకున్నావా యేసు ప్రభుని?
స్వామి ఇంట్లో మనిషి చచ్చిపోయినాడు, చచ్చిపోయింది దాంతోనే రేం పోతుంది అదే.
అవునా, సరే చదువుకో, నీకు దేవుడు ప్రశాంతత కలుగజేస్తాడు. యేసు ప్రభు మంచి దేవుడు, ఆయన నిజమైన సృష్టికర్త. మనమంతా చనిపోయిన తర్వాత ఆయన దగ్గరికే వెళ్ళాలి. అది ఈ లోకం శాశ్వతం కాదు. నువ్వు ఎనభై నువ్వు నువ్వు ఎనభై ఏళ్ళు బ్రతికావు కానీ మేమైతే ఆ వయసు దాకా కూడా ఉండలేము.
ఎక్కడ స్వామి ఎప్పుడైనా బాగుంటుంది.
చదివించుకో, బాగుంటుంది. సరే,
ఏంటిది?
ఇక దేవుడు మాటలు చదివించుకో, బాగుంటుంది. మీది ఏ ఊరైనా ఏ కులమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. ఈ కులాలతో ఏం పని లేదు, కానీ దేవుడు మంచి దేవుడు అనమాట. మీకు ఏదైనా సమస్యలు ఉంటే పోతే, చచ్చిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలతో చదివించుకోండి. మనం సృష్టికర్తను నమ్మాలి, సృష్టిని పూజించకూడదు. మనం చేసేదంతా అదే. దేవుడేమో మనల్ని పుట్టించాడు, మనమేమో దేవుళ్ళను పుట్టిస్తున్నాం.
అంతే కదా మరి.
అందుకని కొద్దిగా తెలుసుకుంటే బాగుంటుందా. ఈ లోకం శాశ్వతం కాదు, చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాం. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకొని మనం చనిపోవాలి, సరేనా?
రక్షణ భాగ్యం నీకై సిద్ధము చేసి.
ఏంటి అవి? ఏంటి అవి?
డబ్బాలా?
డబ్బాలా? ఏ పాత డబ్బాలా? అంటే పాత సామాన్లు కొంటావు నువ్వు?
ఆహా, ఊళ్ళో పోయితే
భాగ్యం నీకై
ఏరకొచ్చుకుంటా.
ఓహో, చదువుకున్నావు ఏమన్నా? అస్సలు ఇగో ఈ దేవుడి మాటలు ఎవరితోటన్నా చదివించుకో.
చదువుకున్నాను కదా. సరే.
చూడు ఒక్క నిమిషం, నువ్వు ఏ పని చేసినా డబ్బాలు ఏరుకున్నా సరే ఈ లోకంలో చచ్చిపోయిన తర్వాత మనం స్వర్గానికి వెళ్ళాలంటే యేసు ప్రభువుని నమ్ముకోవాలి. ఆయన మంచి దేవుడు, సరేనా? అది చదివించుకో, నీకు అర్థం అవుద్ది. డెబ్బై మీ నీయేనా? ఎంత ఒక్కొక్కటి వాల్యూ ఎంత ఉంటుంది?
యాలువా గొర్రెలు పిల్లలు బట్టి.
సరే, ఒక్కొక్కటి పదివేలు అయితే ఉంటుందిగా. డెబ్బై అంటే నువ్వు ఏడు లక్షలు ఉన్నాయి నీ దగ్గర, లక్షాధికారి నువ్వు.
బాకీ సార్, బాకీ
ఇగో దేవుడి మాటలు చదివించుకో.
బాకీ సార్. ఇంటి ఇల్లు కట్టుకుని బాకీ ఉంటుంది.
చదువుకున్నావా? తెలుగు వచ్చా నీకు?
మా చదువు రాదు,
సరే, పిల్లలతో చదివించుకో. నువ్వు యాదవులైనా ఏ కులమైనా సరే ఎవరైనా దేవుడు మాత్రం ఒక్కడే, నిజమైన దేవుడు.
మేము సాకలో.
ఎవరో చెప్పు.
దేవుడే మన యాంట స్వామి కదా.
<laughs> సరే, నిజమైన దేవుడు యేసుక్రీస్తు. మీకు ఏమైనా కష్టాలు బాధలు ఉంటే పోతే పర్లేదు పర్లేదు, మీరు అన్న తప్పేం లేదులే, ఎవరి నమ్మకం వాళ్ళదే.
మరి మాకు అంత మేము ఆసామి కదా.
కానీ మనం సృష్టికర్తను గుర్తుపట్టాలి. నిజమైన దేవుడు సృష్టికర్త, మనల్ని పుట్టించిన ఆయన యేసు ప్రభు. కానీ మనం దేవుడిని ఎప్పుడు పుట్టించకూడదు, ఆయన మనల్ని పుట్టిస్తాడు.
సరే సార్, సరే సరే సరే.
ఉన్నారా? బ్రష్ ఇప్పుడు చేస్తున్నారు, చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి.